దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. గతించిన కాలమందు ఘనులైన వారెందరో మన కళ్ళ ముందే గతించిపోతూ ఉండగా, ఎన్నతగని వారమైనను మనలను కనికరించి మన దినములను పొడిగించి మరొక నూతన నెలలోనికి తన ఉచితమైన మహాకృపను బట్టి ప్రభు మనందరినీ నడిపించారు. ఈ నెల ప్రారంభ రోజు మొదలుకుని ఈ నెలంతయు కూడా ప్రభువు సన్నిధి మనకు తోడుగా వచ్చి మన పనులన్నిటినీ సఫలపరచి ఏ కీడు మన దరి చేరనీయకుండా కృపాక్షేమ సమాధానములతో ఆయన మనందరినీ నడిపించునుగాక. ఆమేన్. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము ఆదికాండము 24వ అధ్యాయము 7వ వచనము. పరలోకపు దేవుడగు యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి వినికిడిలో నెరవేర్చి ఈ నెల ప్రారంభ రోజు మొదలుకొని ఈ నెలంతయు ఈ సంవత్సరమంతయు అంత మాత్రమే కాదండి, మనము బ్రతుకునంత కాలము ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంచి ఆయన దూతను మనకు ముందుగా పంపునుగాక. ఆమేన్. సైన్యములకు అధిపతియగు యెహోవా దేవుడు మనకు ముందుగా పోవచ్చు మెట్టగా ఉన్న స్థలములను సరాళము చేసి ఇత్తడి తలుపులను పగులగొట్టి ఇనుప గడియలను విడగొట్టి మన మార్గములలో అలుముకున్న చీకటిని తొలగించి మన త్రోవలలో వెలుగును ప్రకాశింపజేసి మన పనులన్నిటిలోనూ మన ప్రయత్నములన్నిటిలోనూ మనకు ఎదురవుతున్న ప్రతి ఆటంకములను తొలగించి ఆయన మన పక్షమున ఉండి గొప్ప విజయములను మనకు అనుగ్రహిస్తారు. జగత్తునకు పునాది వేయబడక ముందే, తల్లి గర్భములో పిండముగా రూపించబడక ముందే పేరు పెట్టి మనలను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. ఆయన మనలను ఎన్నడును విడువక ఎడబాయక యుగ సమాప్తి వరకు సదాకాలము మనకు తోడై ఉంటారు.
దేవుని సొత్తైన ఇశ్రాయేలు జనాంగము ఐగుప్తు దేశపు బానిస బ్రతుకు నుంచి విడిపించబడినది మొదలుకుని వాగ్దాన భూమికి చేరునంత కాలము ప్రభువు దూత పగలు మేఘస్తంభముగాను రాత్రివేళ అగ్ని స్తంభముగాను వారి ముందర నడిచి ఊహకు అందని అద్భుత కార్యములను ఆశ్చర్యకరమైన రీతిగా వారి మధ్యన జరిగించారు. నేడు ప్రభు దూత మనకు ముందుగా నడుచునట్లుగా మనము అన్ని విషయాల్లో ఆయనకు అనుకూలముగా ప్రవర్తించుచు ఆయన ఆజ్ఞలకు సంపూర్ణమైన విధేయతను చూపుచు ఆయన చిత్తానుసారమైన భక్తిని చేసి ప్రభువు దృష్టికి ఇష్టమైన క్రియలను జరిగిస్తూ నీతిని అనుసరించి నడుచుకొనుచు ఎల్లప్పుడూ పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి జీవిద్దాము. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవా, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నామేసయ్యా. ఈ నెల ప్రారంభ రోజున మీ దూతను మాకు ముందుగా పంపి మా పనులన్నిటిలోనూ మా ప్రయత్నములన్నిటిలోనూ మాకు గొప్ప విజయమును దయచేస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. మీ చిత్తానుసారముగా నడుచుకుని ఈ వాగ్దాన ఫలములను పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టిన రోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.